హాయ్ అండి, నా వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అయితే ఈవేళ వీడియోలోకి వెళ్ళిపోదామా? మేము లలిత పారాయణం ఈవేళ పారాయణానికి అయితే మాత్రం వచ్చానండి. ఈవిడ ఎప్పుడు పారాయణానికి పెడుతూ ఉంటుంది అంటూ ఉంటారు. అందరూ పెట్టుకుంటారండి, ఎప్పుడో ఎవరో కానీ సర్వసాధారణంగా పెట్టుకోకుండా ఉండరు. కానీ మా గ్రూప్లో అయితే మాత్రం పారాయణం పెట్టుకున్నారంటే మినిమం ఎలా లేదన్నా 15 మంది 20 మంది అయినా సరే పిలుచుకుంటారు. అంటే ఎవరు ఇదిగోది వాళ్ళు పిలుచుకుంటారు. కొంత తర్వాత నెక్స్ట్ ఏంటంటే వీళ్ళ ఇంట్లోనే రీసెంట్గా ఒక 2 మంత్స్ బ్యాక్ అయితే మాత్రం గాజుల గౌరీ నోము, లక్ష పసుపు నోము వీడియో కూడా పెట్టానండి. అయితే ఇలా చేసుకుంటూ ఉంటారు. మేము గ్రూప్ని అయితే మాత్రం ఈ విధంగా పారాయణాలు నోములు అవి ఉంటే మాత్రం పిలుచుకుంటూనే ఉంటాం. ఇది ఒక దేవుడికి చేసుకోవాలి అని ఒక సాటిస్ఫాక్షన్ ఒకటి ఉంటుందండి. ఏ విధంగా అయినా సరే దేవుడికి పిలుచుకోవాలి, ముత్తైదువులకి ఇంకో ఈ విధంగా ఇలా అన్నీ పెట్టుకోవాలి అని ఉంటుంది. మనస్ఫూర్తిగా ఇంట్లో చేసుకుంటూ ఉంటారు ఈ విధంగా పూజ అయితే మాత్రం. ఇంకో విషయం చెప్పనండి, ఇంతమంది ముత్తైదువుల్ని పిలుచుకొని మనం ఇంట్లో పారాయణం చేయించుకుంటే కూడా ఒక పాజిటివ్ వైబ్రేషన్స్ ఉంటాయి చూసారా, అలా ఉంటుంది. ఇంట్లో కొంచెం మంచి జరుగుతుంది అనమాట. ఇది అసలు వెళ్ళాలా చెయ్యాలా అని కొంతమంది అపోహలో ఉంటూ ఉంటారు, వీళ్ళు అస్తమాటికి వెళ్ళిపోతున్నారు అని. దేవుడిది మించింది ఇంకోటి ఏదీ లేదండి. మనం ఎవరితోటి ఏది మాట్లాడి ఏది చేసినా సరే కొంతవరకే నచ్చుతాం ఎవరికైనా సరే ఎప్పుడైనా సరే. కానీ దేవుడి విషయంలో మనం చదివింది, చేసుకున్నది పూజ అయినా సరే వెళ్ళిందైనా సరే ఎక్కడికి వృధాగా పోదండి. అది మనకే అది రక్షిస్తుంది. ప్లస్ దేవుడి విషయంలో చదవటం విషయంలో కూడా నేను అదే చెప్తాను. నేను ఎవరు చదివింది వాళ్ళకే అండి. మనం ఏది కోపం కల్మషం ఏది లేకుండా చదివాము అంటే అది మనకే మంచి జరుగుతుంది అని నేను నా నమ్మకం అంతే. ఎదుటి వాళ్ళు ఎలా అన్నది నాకు తెలియదు అనుకోండి. అయితే ఇలా ఇంతమంది మేము ఒక ఇదిగా వెళ్ళటం రావడం, మాకు టీంలో ఒక మల్లేశ్వర ఆంటీ గారు అనుకుంటారు, ఆవిడ మొత్తం అందరినీ కొలెక్ట్ చేసి తీసుకెళ్ళి మళ్ళీ ఏ విధంగా అయితే తీసుకెళ్లారో ఆ విధంగానే కూడా తీసుకొచ్చేస్తారు. ప్లస్ వీళ్ళ ఇంట్లో పారాయణం చేసిన రోజున పాపం మాకు అంటే డబ్బులు లేక కాదండి, ఆవిడ పెట్టుకున్న దేవుడి మీద నిమిత్తం ఖర్చు అంతా ఆవిడదే అన్నట్టుగా ఆటోకి కూడా రాను పోను కూడా ఆవిడే ఛార్జెస్ అయితే మాత్రం పే చేశారు. అలా కొంతమంది లాంగ్ అయినా దూరమైనా సరే వాళ్ళే పెట్టుకోవాలి, వాళ్ళే చేశారంటే వాళ్ళ కోసం మేము వస్తున్నామని ఆవిడే పెట్టుకున్నారండి. అలా ఎవరో కానీ సర్వసాధారణంగా ఉండరు. ప్లస్ ఏంటంటే ఆ విధంగా అలా కొంతమంది కూడా పిలుస్తూ ఉంటారు. మిగిలిన వాటికి మేమైతే మాత్రం దేవుడి పూజ అయితే మాత్రం ఎక్కడైనా పారాయణ ఉన్నది అన్నా సరే ఇలాగే మేము వెళ్ళిపోతాం. మణిదీప వర్ణమైనా సరే. నిన్న మేము చదివింది ఏంటనుకున్నారు? మణిదీప వర్ణం, లలిత పారాయణం, హనుమ చాలీస, మహాలక్ష్మి అష్టకం, లింగాష్టకం, దుర్గాస్తుతి ఇవన్నీ మాత్రం లైన్గా అలా చదువుకుంటూ చదువుకుంటూ 1 by 1 1 by 1 అయితే వెళ్ళామండి. ఆఖరికి పారాయణం అయిపోయింది. తాంబూలాలు అయితే మాత్రం ఈ విధంగా మాకు మొత్తం తాంబూలంలో మీకు చూపించాను కదండి.
ముత్తైదువులకి ఏమి ఇస్తారో మొత్తం అన్నీ కూడా కాటికా బొట్టు, పసుపు, కుంకుమ, అద్దం, దువ్వెన మొత్తం అన్నీ కూడా పారాయణం అయితే మాత్రం ఈ విధంగా చాలా బాగా చేసుకున్నారు. నెక్స్ట్ ఎప్పుడైనా సరే మర్యాద అనేది ఇలా ఎప్పుడైనా మనం వచ్చినప్పుడు ఎంత హోదాలో ఉన్నా సరే ఒక మనిషి గుమ్మం దగ్గరికి వచ్చినప్పుడు మర్యాద ఇచ్చిన దాన్ని బట్టే మళ్ళీ వస్తారు. ఈ ఒక్క విషయం మాత్రం అందరూ గుర్తుపెట్టుకోండి. మనం చులకనగా ఎప్పుడైతే చూసామో ఎప్పుడు ఎవరు రావాలని అనిపించదు. మళ్ళీ మనం వెళ్ళాము గుమ్మం మెట్టెక్కామంటే వాళ్ళు ఇచ్చే మర్యాదను బట్టేనండి. అది మాత్రం మన ఇంటికి వచ్చిన వాళ్ళ దగ్గరైనా సరే, మనం ఇంకోళ్ళ ఇంటికి వెళ్ళినా సరే ఎలా ఉండాలి, ఎలా బిహేవ్ చేయాలి అన్నది ఒక్కసారి చిన్న గ్రహింపండి. డబ్బు ఎవ్వరు ఏది ఎవ్వరు పట్టుకెళ్ళిపోరండి. మర్యాద మంచితనం అన్నది ఒక్కటే మాత్రమే పట్టుకెళ్తారు. అదొక్కటే మనుషుల్లో చూసేది.